నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇవాళ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి సేవాపక్షం పేరు మీద పక్షం రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలకు జాతీయ మరియు రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండి అనేక సేవా కార్యక్రమాలకు తాండూరు నియోజకవర్గంలో కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు పిలిపివ్వగానే పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా చాలామంది యువకులు పెద్ద ఎత్తున స్పందించి ఇవాళ రక్తం డొనేట్ చేయడానికి వాళ్ళ యొక్క సేవా తత్పరతని చాటుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం, అభినందనీయం. ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఈ దేశంలో సుదీర్ఘ కాలం పాటు అనేక రకాల సంస్కరణలు తీసుకొస్తూ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక చాయ్వాలా, సాధారణ కుటుంబంలో ఎలాంటి పొలిటికల్ రెఫరెన్స్ లేనటువంటి కుటుంబం, ఆర్థికంగా కానీ మీరు ఏ రకంగా కూడా ఉన్నతమైనటువంటి కుటుంబం కాదు, ఒక సాదా సీదా కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ప్రపంచంలోనే అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప నాయకులు, గొప్ప సేవకులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పడానికి మేము నిజంగానే గర్వపడతా ఉన్నాం.
మన ప్రియతమ నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భం, ఆయన 75 వసంతాలు నిండినాయి. అదేవిధంగా విశ్వకర్మ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు భారతీయ జనతా పార్టీ దీన్ని సేవాపక్షంలా తీసుకొని ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. నిన్న అదేవిధంగా మనం ఉదయమే 7:30కు మాతా శిశు కేంద్రంలో టిఫిన్ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత పూజ చేసి అన్నదానం చేసుకోవడం జరిగింది. విమోచన దినోత్సవం కూడా నెహ్రూగంజ్లో, అదేవిధంగా శివాజీ చౌక్లో చేసుకోవడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో సేవాపక్షంలోనే భాగంగా ఈరోజు తాండూరు నియోజకవర్గం తాండూరు పట్టణం నందు తులసి గార్డెన్లో మెగా రక్తదాన శిబిర కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు సుభాన్ రెడ్డి సార్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు రమేష్ అన్న గారు, ప్రధాన కార్యదర్శి మన కృష్ణముదిరాజ్ అన్న గారు, వివిధ మండల అధ్యక్షులు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మన గోపి శ్రీహరి గారు, మల్లేష్ యాదవ్ అన్న గారు, అదే మన ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారు, తాండూరు పట్టణ కమిటీ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఏబీవీపీ బీజేవైఎం సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపుగా
भारत माता की जय! भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! Long live, long live! Long live, long live! Narendra Modi గారి నాయకత్వం! ప్రపంచ నేత నరేంద్ర మోదీ గారి నాయకత్వం! ప్రపంచ నేత నరేంద్ర మోదీ గారి నాయకత్వం!
Long live, long live! Bharat Mata key! Bharat Mata key! జై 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 మాతా!
భారత్ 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 మాతా!
జై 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 మాతా!
భారత్ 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 మాతా! గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, గౌరవ నరేంద్ర మోదీ గారికి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. బోలో భారత్ మాతా కీ!
మాతా కీ జై! భారత్ మాతా కీ
వందే మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
భారత్ మాతా కీ!
జై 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 మాతా! భారత్ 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 మాతా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఇది ఏబీవీపీ కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడానికి వీళ్ళొక లిస్టు, అంటే మనకు ఇప్పటికే బ్లడ్ కలెక్షన్ మోతాదుకు మించి ఎక్కువైంది కాబట్టి మిగతా వాళ్ళ లిస్టు ఒక డైరీ చేసి ఇమ్మని చెప్పారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కార్యకర్తలందరూ దాదాపుగా ఇంకా రక్తదానం చేసిన వాళ్ళకంటే ఇంకో 50 మంది స్వచ్ఛందంగా విద్యార్థి పరిషత్ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ పేర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ పేర్లు ఈ బ్లడ్ బ్యాంకు కూడా ఈ పేర్లు మేము లిస్టు ఇవ్వడం జరుగుతుంది.